164.100.132.184/EPIC/self seeding అని చెప్పేసి అని దీంట్లో మనకి మన ఓటర్ ఐడిని ఈపీఐసి ఐడి దగ్గర ఎంటర్ చేయాల్సి ఉంటుంది. అలాగే మన Aadhaar Card నెంబర్ ఏదైతే ఉందో ఆ Aadhaar Card నెంబర్ని యూఐడి అనే దాని దగ్గర ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ మన రిజిస్టర్డ్ మొబైల్ నెంబర్ని ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఎంటర్ చేసి జనరేట్ ఓటీపీ అంటే ఒక వన్ టైం పాస్వర్డ్ మన మొబైల్ నెంబర్కి వస్తుంది. సో దాన్ని అక్కడ ఎంటర్ చేస్తే ఫైనల్గా వ్యాలిడేట్ అనే బటన్ ప్రెస్ చేస్తే ఆటోమేటిక్గా నా particular Aadhaar card left side అలాగే రైట్ సైడ్ వచ్చేటప్పటికే నా Voter ID రెండింటి వివరాలు కనపడుతున్నాయి. అక్కడ సీడ్ అనే బటన్ మనం ప్రెస్ చేస్తే కనుక ఎలక్టోరల్ వెరిఫైడ్ సక్సెస్ఫుల్లీ అని చెప్పేసి అని వచ్చింది. సో ఇక మన ఓటు హక్కు అనేది పోకుండా జాగ్రత్తగా కాపాడుకున్నట్లు అవుతుంది.